పిడి.
అది అదే మరి నేను చెప్పేది.
మేము చెప్పేది ఏంటి? అప్లికేషన్ మొత్తం వదిలేస్తుందని చెప్తాను.
ఇప్పుడు ఇక్కడ ఏమైనా ఉన్నాయా మచ్చలు?
లేవా?
ఇక్కడ లేవండి.
ఇది అప్లికేషన్ అది అదో చీర, ఇది రెండు చీరలు పోతున్నా.
అందులో ఉందంటే ఎక్కడ ఉంది అంటే అక్కడ కట్ చేయడం కాదు, అది ఆ పట్టి అయితే తీసేస్తారు కదా, కట్ చేస్తారు.
చూడండి చూడు బాలు, మరి చూసుకోండి.
ఇప్పుడు నువ్వు అలా అన్నావు, ఇదిగో
నేను చూపించాను, లేకపోతే నేను చేసేసుకుని
ఇప్పుడు ఇక్కడ రాగా పని చేయదు, ఇక్కడ రాగా పని చేయదు. ఇక్కడ నుంచి ముక్కేం వేస్తాడు?
నువ్వు ఎక్కడ చూపించు, అక్కడ ఇందులో చూపించు.
ఇది
అది తెల్లగా ఉందన్నా కదా.
ఇది పడుగు పాడైపోయిందండి, పాడైపోయింది. ఇది లెవెల్ చేయాలంటే చాలా కష్టం. ఇది లెవెల్ అవ్వదు కూడా అనేది చాలా దారుణంగా దిగిపోయిందండి పడుగు అంతా అనేది. చాలా కష్టం అండి. పడుగు అంతా శుభ్రం గుండ కింద అయిపోయిందండి. పడుగు అంతా పాడైపోయిందండి. ఇది ఇదంతానే అంతానే నేతగడికే భారం ఉండదు.
అవులే, ఇంకేం చేయకు, పెద్ద పెద్ద వేసేస్తాను.
నేను అతకలే. పంపకండి, పంపకండి, అది కావా మళ్ళీ రూపు చీర తీసేసి.
పడుగు పోయింది. ఇది పడుగు శుభ్రంగా పోయింది. ఇది
ఏదిరా బేడేదిరా
వేడి కాదు,
పట్టుకోండి.
ఈ పడుగు పోయిందిరా.
మేము ఎలా పట్టుకుంటాం మరి?
నిజమే, అక్కడ
కోసేస్తే వసిలిపోద్ది కదా.
ఏదో చూసిపోద్ది.
ఉసిరిపోద్ది కదరా.
అక్కడ కోసేయండి, అక్కడ కోసేస్తే పడుగు పోయినట్టు తీసేయండి.
ఏ కోసాడా? ఏ
ఆహా
ఆ ఈ అంచపచ్చంగా ఊడిపోయింది నీ అత్తుంటే పడుకు, అందుకు తీసాడు.
ఆహా. చీర గట్రా వేసాడు ఏమన్నా?
చీర వేయడం అంటే మూడు చీరలు వేసాడు.
చీరలేహాడు.
ఆహా, మరి మూడు చీరలు ఎత్తే ఇక్కడ తేడా.
మూడు చీరలు వేసాడు, ఉన్న పడుగు పోయింది అది.
ఇక్కడికే కోస్తాను రా నేను.
అది పడుగు పాడైపోయిందండి. ఇది ఇది తయారు చేయాలంటే చాలా కష్టం అండి.
చేస్తారు అలాగనే కాదు.
మొత్తం పడుగు అంతా నాశనం అయిపోయిందండి. ఇది ఇది పోములు తేవడం కూడా మొత్తం శుభ్రం పోయింది. ఇది చేనేత కార్మికుల పరిస్థితి ఇదండి. ఇలా పాడైపోయిందండి పడుగు చూడండి.
ఇప్పుడు ఎంగుతున్నారని పెట్టి.
ఇప్పుడు ఇదంతా పోయినట్టండి పడుగు, ఇదంతా పడుగు పోయినట్టే.
వ్యాపారం అది.
ఈ పడుగు అంతా పోయిందండి. ఇది మొత్తం వేస్ట్ అయిపోయినట్టండి. చేనేత కార్మికుల పరిస్థితి ఎలా ఉందండి, మొత్తం పడుగంతా పోయిందండి. ఇది పడుగంతా పోయిందండి. ఈ పడుగంతా పోయింది. నేతగడికి నష్టం ఇది, అటు సావుకారికి నష్టం, ఇటు నేతగడికి నష్టం. నేతగడి పరిస్థితి ఇదండి. చేనేత కార్మికుడి పరిస్థితి ఇలా ఉందండి. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. Please subscribe. జై హింద్.